రండి మీరు రండి.
అన్న కొంచెం నేనే ప్రాంతం.
నగిరి నియోజకవర్గంలో వడమాలపేట మండలం హెడ్ క్వార్టర్స్లో తుడా సహకారంతో పద్మావతి ఉద్యానవనాన్ని 39.5 లక్షల రూపాయలతో ఈరోజు అద్భుతంగా తీర్చిదిద్ది ఓపెనింగ్ చేయడం జరిగింది. సో ప్రతి మండలంలో కూడా పెద్దవాళ్ళు, అలాగే యువత, చిన్నపిల్లలు ఆడుకునేందుకు, ఎక్సర్సైజ్ చేసేందుకు, వాకింగ్ చేసేందుకు, మంచి గాలి ఆక్సిజన్ పీల్చుకునేందుకు మరి ఈ విధంగా అందంగా తీర్చిదిద్దారు. సో తీర్చిదిద్దిన ఈ ఉద్యానవనాన్ని ఈ వడమాలపేట మండల పుర ప్రజలందరూ కూడా వాడుకొని ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు తుడా పరిధిలో నగిరి నియోజకవర్గం మొత్తం ఉంది కాబట్టి తుడా సహకారంతో ఆల్రెడీ పుత్తూరులో ఒక పెద్ద పార్క్ని కోవిడ్ అయిన వెంటనే ఓపెనింగ్ చేశాము. పిల్లలందరూ కూడా చాలా ఆనందంగా సాయంత్రం అయితే ఆడుకోవటం, ముసలి వాళ్ళు వాకింగ్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకోవటం, అలాగే యువత మరి ఓపెన్ జిమ్లో ఎక్సర్సైజ్ చేసుకోవటం అనేది హెల్తీ లైఫ్కి ఇవన్నీ కూడా యూజ్ అవుతాయని మేము ఇవి చేయటం జరుగుతుంది. ఇక నగిరిలో కూడా ఫిబ్రవరి 10th పెద్ద పార్క్ ఓపెన్ అవుతుంది. అంతలో వడమాలపేటలో చాలా ఫాస్ట్గా మా వాళ్ళందరూ కూడా దీన్ని రెడీ చేసి ఓపెన్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు చాలా సంతోషదాయకమైనటువంటి దినం. ఎందుకంటే ఎన్నో రోజుల కల ఇక్కడ ప్రజలకి మంచి వాతావరణంలో ఒక సురక్షితమైనటువంటి ప్రదేశంలో తుడా సహకారంతో మంత్రి గారి చొరవతో ఈ పార్క్ రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే చిన్నపిల్లలు, ఆడవాళ్ళు అందరూ కూడా ఒక సురక్షితమైన ప్రదేశం. ఎందుకంటే ఎక్కడో పోతా ఉంటే వాకింగ్లో చైన్ స్కానింగ్లు అవి జరుగుతాయి కాబట్టి చుట్టూ ప్రహరీ మంచి వాతావరణంలో జరుగుతూ ఉంది కాబట్టి దీనికి అందరూ కూడా సంతోషంగా, అదేవిధంగా ఈ జిల్లా మా మండలాన్ని కూడా తిరుపతి జిల్లాలో కలపడం, ఇలా అభివృద్ధి పథంలో దూసుకుపోవడంలో మా మంత్రి గారు ఎన్నో రకాలుగా ఈ మండలాన్ని ఎంత చేసినా కూడా మేము ఆ రుణం తీర్చుకోలేం. కాబట్టి వచ్చే ఎలక్షన్లో మేమందరం కూడా ఆయనకి మంచి సహాయ సహకారాలు అందించి మంచి మెజార్టీతో గెలిపించి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.